స్వీకారం ప్రతిజ్ఞ చేస్తారు మీరు. దయచేసి అందరూ లేచి నిలబడి మీ కుడి హస్తాలను ముందుకు చాపండి. Stretch hand forward.
నేను భారత రాజ్యాంగానికి అత్యంత నిష్ఠగా, అచంచల విశ్వాసంతో నిలబడి రాజ్యాంగంలో ప్రతిష్ఠింపబడిన సార్వభౌమత్వం, ఏకత్వం, సమగ్రతలను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. పోలీస్ కానిస్టేబుల్గా నా బాధ్యతలను నిజాయితీగా, నిబద్ధతతో, ధైర్యంతో నిర్వర్తిస్తాను. న్యాయపాలనను కాపాడుతూ చట్టాన్ని సమానంగా అమలు చేస్తాను. దుర్బలులకు రక్షణగా, అమాయకులకు ఆశ్రయంగా నిలుస్తాను. నా అధికారాన్ని వ్యక్తిగత లాభం కోసం ఉపయోగించుకోను. ఏ విధమైన అవినీతి, పక్షపాతం, భేదాభిప్రాయాలకు దూరంగా ఉంటాను. దేశం, రాష్ట్రం, ప్రజల సేవ కోసం నా ప్రాణాలను కూడా అర్పించేందుకు వెనుకాడను. పోలీస్ వృత్తి గౌరవాన్ని కాపాడుతూ ఉన్నత నైతిక విలువలను అనుసరిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ.
Thank you madam, thank you very much. దయచేసి అందరూ ఇలానే లేచి నిలబడినట్లయితే జాతీయ గీతంతో ఈనాటి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
Thank you so much, ma'am.
ఏపీ.